Hello all, welcome to Infotalks. India versus Sri Lanka one day series start అవుతుంది ఇవాళ మధ్యాహ్నం రెండున్నర గంటలకి ఫస్ట్ వన్ డే స్టార్ట్ అవబోతుంది. ఇంతవరకు టీ ట్వంటీ ఫీవరే నడిచింది. అండ్ మన సీనియర్ ప్లేయర్స్ కూడా టీ ట్వంటీ వరల్డ్ కప్ అయిన తర్వాత రిటైర్మెంట్ ప్రకటించి డైరెక్ట్గా ఇప్పుడు వన్ డే సిరీస్కి వస్తున్నారు. సో అందరి కళ్ళు మీ అందరికి తెలిసిందే రోహిత్ శర్మ అండ్ viratkohli పైనే ఉంటాయి. సో రోహిత్ శర్మ ఓపెనింగ్ వస్తాడు, శుభ్మన్ గిల్తో వస్తాడు. అండ్ viratkohli as usual తను వన్ డౌన్ లోనే వస్తాడు. సో ఇందులో ప్రత్యేకత ఏముంది అంటే gauthamgambhir హెడ్ కోచ్ గా అయ్యాక రోహిత్ శర్మ gauthamgambhir హెడ్ కోచ్ అయ్యాక Rohit Sharma viratkohli first time team లో జాయిన్ అయ్యాక వీళ్ళ ముగ్గురు కాంబినేషన్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు అందరికి ఒక పెద్ద చర్చగా నడుస్తుంది. ఎందుకు అంటే ఆ ఇప్పటి వరకు ఇండియాకి వర్క్ చేసిన కోచెస్ అందరూ కొంచెం ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉన్న వాళ్ళే. అంటే రాహుల్ ద్రావిడ్ ఏజ్ గ్యాప్ మరీ అంత ఎక్కువ కాకపోయినా గౌతమ్ గంభీర్తో పోలిస్తే కొంచెం ఏజ్ గ్యాప్ ఎక్కువే. అండ్ సీనియారిటీ పరంగా కూడా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో డెబ్యూట్ అయ్యాడు రాహుల్ ద్రావిడ్ గౌతమ్ గంభీర్తో పోల్చుకుంటే. సో గౌతమ్ గంభీర్ ఏంటంటే వీళ్ళిద్దరికంటే ఒక ఎయిట్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఈ గ్యాప్ లోనే ఉన్నారు. రోహిత్ శర్మ కంటే అయితే ఒక four years five years before gauthamgambhir team లోకి వచ్చాడు. అండ్ గౌతమ్ గంభీర్ రోహిత్ శర్మ కానీ గౌతమ్ గంభీర్ viratkohli కానీ ఆ కలిపి ఆడారు. And gauthamgambhir Rohit Sharma two thousand seven T twenty world cup లో కూడా చాలా బాగా ఆడారు. ఎస్పెషల్లీ ఫైనల్లో ఈ రిలేషన్ గురించి చెప్తే కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది. ఎందుకంటే two thousand seven T twenty world cup Pakistan తో ఫైనల్ మ్యాచ్ లో గౌతమ్ గంభీర్ అండ్ రోహిత్ శర్మ, గౌతమ్ గంభీర్ తర్వాత కొంచెం బాగా పర్ఫామ్ చేసింది ఎవరంటే రోహిత్ శర్మనే బ్యాటింగ్ బ్యాటింగ్ పరంగా చూసుకుంటే ఆ వన్ ఫిఫ్టీ స్కోర్ లో. అలాగే two thousand eleven world cup లో గౌతమ్ గంభీర్ ధోని ఆడినా కూడా గౌతమ్ వన్స్ టూ వికెట్స్ పడిపోగానే గౌతమ్ గంభీర్ కి సపోర్ట్ ఇచ్చింది మాత్రం viratkohli అనే చెప్పాలి. ఎందుకంటే థర్టీ రన్స్, ఆ థర్టీ రన్స్ అనేది చాలా క్రూషియల్ రన్స్ ఆ టైంలో viratkohli చేయడం. ఆ ఒకప్పటికి చాలా young player, twenty one years, under nineteen గెలిచి వచ్చి డైరెక్ట్ గా వన్ డేస్ లో బాగా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడని వరల్డ్ కప్ సెలెక్ట్ అయ్యాడు. సో గౌతమ్ గంభీర్ కి viratkohli ఒక ఎండ్ లో చాలా బాగా సపోర్ట్ చేశాడు. సో వీళ్ళ వీళ్ళ ముగ్గురు కలిపి ఆడారు. బట్ ఇప్పుడు గౌతమ్ గంభీర్ కోచ్ అండ్ వీళ్ళిద్దరూ స్టార్ ప్లేయర్స్. ప్రస్తుతానికి వైట్ బాల్ క్రికెట్ లో number one number two best batsmens వీళ్ళిద్దరే. సో వీళ్ళ ముగ్గురు కాంబినేషన్ ఎలా ఉంటది అనేదే చర్చ. అండ్ మనకి చాలా వన్ డే వన్ డేలు అంటే ఇప్పుడు బోర్ గానే అనిపిస్తుంది. ఎందుకంటే మధ్యాహ్నం టూ థర్టీకి మ్యాచ్ అంటే రాత్రి ఎప్పుడో పదికి అవుద్ది. సో మనం మాక్సిమం ఇండియా బ్యాటింగ్ చూస్తాం. మనం ఎలాగా ముందు నుంచి బ్యాటింగ్ పక్షపాతం ఉన్న వాళ్ళమే కాబట్టి మనం బ్యాటింగే చూస్తాం. బట్ బౌలింగ్ కూడా చూడడానికి ట్రై చేయండి. మీరు ఆఫీసులో ఉన్న ఇంట్లో ఉన్న మనం అప్పుడప్పుడు అబ్జర్వ్ చేయాలి యాజ్ ఏ క్రికెట్ ఫ్యాన్స్, అంటే ఎవరు బాగా పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు అనేది మనం తెలుసుకుంటే కొంచెం బాగుంటది. అండ్ వన్ డేస్ కొంచెం ఆ వ్యూవర్షిప్ పెరిగితే వన్ డేస్ కూడా పెడతారు. ఎందుకంటే బైలాటరల్ వన్ డే సిరీస్ అంటే పక్కాగా ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు. అసలు ఇవాళ వన్ డే మ్యాచ్ ఉందనే విషయం కూడా ఎవరికి తెలియదు. మొన్న అయిన టీ ట్వంటీస్ కూడా సగం మంది చూడలేదనే అనిపిస్తుంది ఆ వ్యూవర్షిప్ చూస్తుంటే. బట్ ఈ వన్ డే మ్యాచెస్ మనకి ఇంపార్టెంట్ అంటే మనకి ఇంపార్టెంట్ ఏ విధంగా అంటే ముఖ్యంగా శ్రీలంకతో వన్ డే సిరీస్ అంటే ఇంకొంచెం బోరింగ్ గానే అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడో నైన్టీ సెవెన్ లో ఒకసారి శ్రీలంక మన మీద వన్ డే సిరీస్ గెలిచింది. ఆ తర్వాత మల్టీనేషనల్ టోర్నమెంట్స్ లో శ్రీలంక మన మీద గెలిచింది. కానీ మనకి శ్రీలంకకి వన్ డే సిరీస్ అయినప్పుడు మాత్రం శ్రీలంక ఎప్పుడూ గెలవలేదు. నైన్టీ సెవెన్ నైన్టీ సెవెన్ అంటే అప్పటికి సచిన్ నాకు తెలిసి ఒక ట్వంటీ ఫైవ్ సెంచరీస్ ఉండి ఉంటాయి. ఆ రోహిత్ శర్మ, viratkohli నాకు తెలిసి స్కూలింగ్ లో ఉంటారు. శుభ్మన్ గిల్ ఇప్పుడున్న టీంలో శుభ్మన్ గిల్ అసలు పుట్టుండడు. సో అప్పుడు గెలిచారు వాళ్ళు, ఇప్పటికి ఇంకా గెలవలేదు. సో శ్రీలంకలో అవుతుంది కాబట్టి శ్రీలంక అలా అడ్వాంటేజ్ తీసుకొని ఏమైనా ఇప్పుడున్న మనతోని మంచి కాంపిటీషన్ ఇస్తే కొంచెం వన్ డే సిరీస్ రసవత్తరంగా మారుతుంది. లేదంటే మనకి శ్రీలంకతో ఎప్పుడు వన్ డే సిరీస్ అన్నా కూడా మన బ్యాట్స్ బ్యాట్స్మెన్ కి అయితే మాత్రం పక్కాగా మంచి ప్రాక్టీస్ దొరుకుతుంది. ఫామ్ లో లేని బ్యాట్స్మెన్ ఫామ్ కి రావడం కానీ ఇలాంటివన్నీ జరుగుతుంది శ్రీలంకతో వన్ డే సిరీస్ లో. సో ఇప్పుడు మన బ్యాట్స్మెన్ ఎవరెవరు ఫామ్ లో లేరంటే యాక్చువల్ గా వన్ డే టీం చూసుకుంటే last time two thousand twenty three world cup final ఓడిపోయినా కూడా యాజ్ పర్ వన్ డే టీమ్ గా ఇండియా చాలా స్ట్రాంగ్ గా ఉంది. బట్ ఇండియాలో ఉన్న మైనస్ ఏంటంటే ఆల్రౌండర్స్ లేరు. ఇప్పుడు ఉన్న టీంలో కూడా ఆల్రౌండర్స్ మనకి లేరు. సో దాన్ని మనం ఏం చేయలేము. ఇప్పుడు శ్రీలంక ఏమాత్రమైనా సపోర్ట్ ఇస్తే మనం ఈ వన్ డే సిరీస్ రసవత్తరంగా ఉంటుందని అనుకోవచ్చు. బట్ లేదు అంటే మన ఫేవరెట్ ప్లేయర్స్ వచ్చిన ఛాన్స్ బాగా ఆడుతుంటే చూసి ఎంజాయ్ చేయడానికి ఈ వన్ డే సిరీస్ ఉంది అని నాకైతే అనిపిస్తుంది. చాంపియన్స్ ట్రోఫీకి చిన్న ప్రిపరేషన్ అనుకోవచ్చు. ఎందుకంటే రెగ్యులర్ గా మ్యాచెస్ కూడా లేవు, ప్రిపరేషన్ అని అనడానికి కూడా ఆ అని అనాలని కూడా అనిపించడం లేదు. ఎందుకంటే చాంపియన్స్ ట్రోఫీ అయ్యేలోపు మరొక సెవెన్ మ్యాచెస్ ఉన్నాయి, ఈ త్రీ మ్యాచెస్ కాకుండా. అంటే చాంపియన్స్ ట్రోఫీకి ఇది ప్రిపరేషనే కాదు, మధ్య మధ్యలో వన్ డే సిరీస్లు, టీ ట్వంటీ సిరీస్లు, టెస్ట్ సిరీస్లు ఇవే ఉన్నాయి. వన్స్ టెస్ట్ సిరీస్ స్టార్ట్ అయిందంటే మన కాన్సన్ట్రేషన్ అంతా టెస్ట్ సిరీస్ మీదకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు టెస్ట్ సిరీస్ ఆ క్రేజ్ అందుకుంది ఎందుకు అంటే కొంచెం అప్రోచ్ అనేది ప్రతి టీము మారుస్తుంది. ఆ బస్ బాల్ అప్రోచ్ అనేది దీని మీద అందరూ ఉన్నారు. ఇండియా దాని మీద లేకపోయినా దాన్ని ఫాలో అవుతున్న వాళ్ళని ఇండియా బాల్తో కొట్టిస్తూ క్రేజ్ సంపాదిస్తుంది. సో ఈ వన్ డే సిరీస్ లో గౌతమ్ గంభీర్, రోహిత్ శర్మ, viratkohli అనే కాదు, ఓవరాల్ గా వన్ డే టీమ్ లో ఎలాంటి చేంజెస్ చేస్తాడు. ఎందుకంటే టీ ట్వంటీ మొన్న అయిపోయిన సిరీస్ లో కొంచెం లాస్ట్ లో మంచి మైండ్ గేమ్స్ అన్ని ఇంచుమించు గౌతమ్ గంభీర్ ఇన్పుట్స్ ఉన్నట్టుగానే అనిపిస్తున్నాయి మనకి ఆ విజువల్స్ ఇప్పుడు రిలీజ్ అవుతున్న విజువల్స్ చూస్తుంటే. బట్ ఏదైనా ఆన్ the field captain ఏది తీసుకుంటే అదే డెసిషన్. బట్ గౌతమ్ గంభీర్ మ్యాచ్ ముందు ఏమైనా చెప్పుకుంటాడా అని నాకైతే అనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ వన్ డే సిరీస్ లో కూడా అలాంటి ప్రయోగాలు ఏమైనా చేస్తే బాగుండు అని నాకైతే అనిపిస్తుంది. సో మధ్యాహ్నం రెండున్నర రెండున్నరకి మ్యాచ్ స్టార్ట్ అవుద్ది. చూద్దాం, మొత్తం చూడకపోయినా కొంచెం కొంచెం చూస్తూ మ్యాచ్ అసలు ఏమవుతుంది, అసలు శ్రీలంకలో ఉండే ఆడుతున్న వాళ్ళు ఎవరు, ఆ శ్రీలంకలో ఆ బ్యాట్స్మెన్ ఎవరైతే ఎవరైనా పర్ఫార్మెన్స్ ఇచ్చే వాళ్ళు ఉన్నారా ఇప్పుడు? ఎందుకంటే శ్రీలంక క్రికెట్ సంక్షోభంలో ఉంది. వాళ్ళ దేశం ఎలా ఉందో వాళ్ళ క్రికెట్ కూడా అలానే ఉంది. వన్స్ ఇప్పుడైతే సంగక్కర, జయవర్ధనే వీళ్ళు రిటైర్ చేస్తారు. సో శ్రీలంక ఏమైనా మనకి కొంచెం జర్కిస్తుందా అని అనిపిస్తుంది. జర్కిస్తే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. సో హోప్ ఈ వన్ డే సిరీస్ అలా అవుతూ ఇండియా గెలిస్తే బాగుంటుందని నా ఫీలింగ్. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe. Bye.